ఆగస్టు ఒకటి నుంచి గుంటూరు నగరంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం అమలు చేస్తున్నామని కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన తన ఛాంబర్లో మీడియాతో మాట్లాడారు. ప్రజలందరూ ప్రజారోగ్యానికి భంగం కలిగించే ప్లాస్టిక్ సంచులను వినియోగించకుండా ప్రత్యామ్నాయ సంచులను వినియోగించాలని కోరారు. మిషన్ గ్రీన్ గుంటూరులో భాగంగా నగరంలో దశల వారీగా ఐదు లక్షల మొక్కలు నాటుతున్నామని చెప్పారు. అలాగనే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వినియోగం కూడా నిషేధించి స్వచ్ఛ నగరాన్ని సాధించడంలో ప్రజల భాగస్వామ్యం కూడా ప్రధానమని అన్నారు. ఆగస్టు ఒకటి నుంచి నగరంలో ప్రత్యేక బృందాలు రైడ్స్ చేసి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడే వారిని గుర్తిస్తే భారీ అపరాధ రుసుం విధిస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు.
గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి యాభై ఏడు ఎలక్షన్ వార్డ్స్లో మనకి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది నిషేధం ఆగస్టు ఫస్ట్ నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఇంప్లిమెంటేషన్లోకి వస్తుంది. ఇప్పటికే మనము ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా ద్వారా స్టేక్ హోల్డర్స్, ప్రజలకి అందరికీ కూడా పిలుపునివ్వటం జరిగింది. ఈ విషయంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది ఆగస్టు ఫస్ట్ నుంచి గుంటూరు నగరంలో బ్యాన్ చేస్తున్నాము. కాబట్టి ప్రజలందరూ దీన్ని గమనించి మీరు ఆల్టర్నేటివ్ మరి క్లాత్ సంచులు, జూట్ బ్యాగ్స్, ఇక ఆర్గానిక్ క్యారీ బ్యాగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు, లేదు అంటే వన్ ట్వంటీ మైక్రాన్స్ అబవ్ ఉన్నటువంటి బ్యాగ్స్ వాడుకోవచ్చు. సో ఇవి ఈ విధంగా చేసుకొని మీరు ప్రజలందరూ సహకరించాలి. ఫస్ట్ మన గుంటూరుని మిషన్ గ్రీన్ గుంటూరు ఒక కాన్సెప్ట్ తోటి రాబోయే రోజుల్లో ఒక ఐదు లక్షల మొక్కలు గుంటూరు నగరంలో నాటడానికి ప్లానింగ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. కాబట్టి దీనిలో భాగంగా ప్లాస్టిక్ని కూడా, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని కూడా బ్యాన్ చేసుకుంటే ముఖ్యంగా మనకి డ్రైనేజెస్ బ్లాక్ అవటాలు ఇవన్నీ ఉండవు. కాబట్టి దయచేసి ఇది అర్థం చేసుకొని మరి అటు రాష్ట్ర ప్రభుత్వం, ఇటు కేంద్ర ప్రభుత్వం, ఈ స్వచ్ఛ సర్వేక్షణ నామ్స్ ఇవన్నీ కూడా ఆలోచనలో చేసి పెట్టుకొని మీరు అందరూ సహకరించాలి. దీనిలో భాగంగా మరి ఈ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ ముఖ్యంగా అక్కడి నుంచి ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది ప్రజలకు చేరువవుతుంది. కాబట్టి దానిలో భాగంగా రేపు హోటల్స్, రెస్టారెంట్ యజమానులతో రేపు సాయంత్రం నాలుగు గంటలకి ఒక మీటింగ్ పెడుతున్నాము. అట్లనే ఐదు గంటలకి ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్లస్ ఈ ప్లాస్టిక్ మ్యానుఫ్యాక్చరర్స్ ఉన్నారు, వాళ్ళందరితో కూడా రేపు ఫైవ్ ఓ క్లాక్కి ఒక మీటింగ్ పెట్టడం జరుగుతుంది. ఇది కాకుండా మేము ఆల్రెడీ ఇప్పటికే దాదాపు ఫిబ్రవరి నుంచి, అంటే మార్చి ఫస్ట్ నుంచి చేయాలనుకొని అప్పటి నుంచి మనం అందరికీ చెప్పుకుంటూ వస్తున్నాం. ఈవెన్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ పెట్టాము, ర్యాలీస్ పెట్టాము. సో ఇవన్నీ చేసాం. చేసిన తర్వాత కూడా ఇక మనం ఆగస్టు ఫస్ట్ నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఇంప్లిమెంటేషన్లోకి వెళ్తున్నాం. కాబట్టి దయచేసి ఇది అర్థం చేసుకుని అందరూ సహకరించండి దయచేసి. అట్లాగే ఎక్కడెక్కడైతే టీమ్స్ ఫామ్ చేసామో, ఈ టీమ్స్ ఎక్కడైతే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఉంటుందో ఫస్ట్ నుంచి అక్కడ రైడ్స్ చేస్తారు. రైడ్స్ చేసి పెనాల్టీలు కూడా ఇంపోజ్ చేయడం జరుగుతుంది.